Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారి జీవిత చరిత్రలోని కొన్ని అమృత వాక్యాలు, అమృత సంఘటనలు అనేవి మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ అమృత సంఘటనలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు జీవితంలో సాక్షాత్ ఆయన షిరిడీలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనల్లో ఒక సంఘటన అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. సాయిని చాలా కాలం సేవించిన శ్రీమతి చంద్రాబాయి ఇలా చెప్తున్నారన్నమాట. మా వారు 1909లో పండరిలో ఉన్నారు. నేను షిరిడీ వెళ్ళాను. ఒకరోజు బాబా, అమ్మా నీవు వెంటనే పండరి వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, నాకు రైలు అక్కర్లేదు, బస్సు అక్కర్లేదు అన్నారు. నేను మరో ఇద్దరితో కలిసి వెళ్ళేసరికి మా వారు అక్కడ పని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం వాటితో కురుద్వాడి చేరి దిక్కుతోచక స్టేషన్లోనే కూర్చో ఉన్నాను. ఒక పకీరు వచ్చి, ఆలోచిస్తావేంటి, వెంటనే వెళ్ళు, మీ వారు దోండు స్టేషన్లో ఉన్నారు అన్నాడు. నా దగ్గర ఛార్జీకి కూడా డబ్బులు లేవు అంటే అతడు 3 టికెట్లు ఇచ్చి మేము దోడ్ చేరేసరికే మా వారు అక్కడ కునుకు తీస్తూ ఉంటే కలలో పకీరు కనిపించి, నా తల్లిని అలా అశ్రద్ధ చేయకు, ఇప్పుడు రైల్లో వస్తుంది అన్నారంట. మా వారు ఎదురొచ్చి నన్ను తీసుకెళ్లారు. నా దగ్గర ఉన్న సాయి పటం చూసి తనకు కనిపించింది వారే అన్నారు. 48 సంవత్సరాల వరకు నాకు గర్భం రాలేదు. బాబాగారు 1918లో ఒకసారి, తల్లి నీకు ఏం కావాలి అంట. నీకేం కావాలి అన్నారు. నాకేం కావాలో నీకు తెలుసు అన్నాను. అలా అనేసరికి ఆయన సరేలే అన్నారు. తర్వాత 3 సంవత్సరాలకు నాకు ఋతుక్రమం ఆగిపోయింది. నా వయసులో గర్భం అవదని, అది వ్రణం అని వైద్యులు అన్నారు. కానీ నేను 10 మాసాల వరకు శస్త్రచికిత్స చేయించుకోను అన్నాను. చిత్రం ఏంటి అంటే నాకు సకాలంలో సుఖప్రసవం అయింది. అలాగే మరొకసారి కలలో బాబాగారు కనిపించి, నీ రాముని తీసుకొని పోతాను, నీవు ధైర్యంగా నీ విధిని నిర్వహించు అన్నారు. బాబా చెప్పినట్లే చతుర్మాసంలో మా వారికి ప్రమాదంగా జబ్బు చేసింది. ఆయన కోరిక ప్రకారం చతుర్మాసం వెళ్ళేదాకా మా వారిని నిలపమని బాబాను కోరాను. చతుర్మాసం అయిన 7వ రోజు మా వారు టీ తాగి విష్ణు సహస్రనామం చదివి హారత చదువుకొని విన్నారు. డాక్టర్లు ప్రమాదం తప్పింది అన్నారు. నాకు బాబా చెప్పింది గుర్తొచ్చి గంగ వేశాను. ఆయన శ్రీరామ్ అంటూ కన్నుమూశారు.
అంటే ఆమెపై ప్రేమతో ఆమె భర్తను కూడా సాయి అనుగ్రహించారు అన్నమాట. ఇదంతా మనకు శ్రీమతి చంద్రాబాయి చెప్పారండి. అన్వర్ ఖాన్ కాజీ సాయిని దర్శించి తేలికాకూట్ అనే చోట ఒక మసీదును పునరుద్ధరించటానికి ధనం కోరాడు. బాబా అతనితో ఆ మసీదు ఎవరి నుండి ధనం స్వీకరించదు, తానే ఇస్తుంది. అక్కడ నింబార్ కింద 3 అడుగులు తవ్వితే నిధి లభిస్తుంది అన్నారు. తర్వాత బాబా చెప్పినదే అక్షరాలా నిజమైంది. మరొకసారి మిరాన్ నుండి మధుషా ఫకీర్ వచ్చి అత్యవసరంగా 700 రూపాయలు కావాలని చెప్పి బాధపడ్డాడు. ఆ పైకం బాబు సాహిబ్ జోగును ఇవ్వమన్నారు సాయి. అతడు ఆ పైకం సాయికి ఇచ్చాడు. దానిని ఆ ఫకీరుకు ఇమ్మని గులాబ్ లక్ష్మణ్ అనే యువకులకు ఇచ్చారు సాయి. వారు దానిలో 200 రూపాయలు తీసుకుని మిగిలినది మాత్రమే ఫకీరుకు ఇచ్చారు. అతడు ఎంత గోల పెట్టినా సాయి పలకలేదు. అతడు కాలినడక వెళ్తుంటే నీవుగ్రావ్ వద్ద అతనికి ఇర్రస్ షా అనే పార్సీ భక్తుడు ఎదురై భిక్ష 200 సమర్పించాడు. కారణం, ఆ మొదటి రాత్రి ఇర్షాకు సాయి కలలో కనిపించి టంగాలో షిరిడి వెళ్ళమని, నీవ్గ్రావ్ దగ్గర ఎదురయ్యే ఫకీరుకు భోజనం 200 రూపాయలు ఇవ్వమని అని చెప్పారు. మరొకసారి లుసూర్ నుండి వచ్చిన ముస్లిం ఒక అతను 4000 రూపాయలు కావాలని ఏడవగా తాను ఇచ్చిన అతనికి దక్కదని ఎంత సాయి చెప్పినా అతను వినలేదు. రేపు ఉదయం మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి లంకె బిందెలు దొరుకుతుంది అన్నారు బాబాగారు. అతడు నమ్మలేదు. కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక లంకె బింది కనిపించింది. దానిని మోయలేక మరొకరిని తోడు తీసుకువెళ్ళేసరికి ఆ లంకె బింది అక్కడ లేదు. అతడు ఏడుస్తూ వచ్చి బాబాతో చెప్పాడు. దానిని రుయి గ్రామస్తుడు ఒకడు తీసుకుపోయాడు అన్నారు సాయి. షిరిడీ సమీపంలోని కొరహేలా నుండి రోజు హారతి భజనలకు పిలాజీ గురు షిరిడీ వస్తూ ఉండేవాడు. అతని భార్యకు ఒకరోజు సాయి కలలో కనిపించి అర్ధ రూపాయి ఇచ్చి, దీనిని డబ్బు సంచిలో పెట్టుకో, నీకు డబ్బుకు లోటుండదు అన్నారు. ఆమె తన బాబుకి ఒక గుడ్డు ఇవ్వమంది. తర్వాత ఇస్తాలే అన్నారు బాబా. ఆ రాత్రే గురువుకు కూడా కలలో కనిపించి షిరిడీలో స్థిరపడండి, మీకు ఏ లోటు ఉండదు అన్నారు. మరుసటి రోజు వాళ్ళు షిరిడీ వచ్చారు. పిలాజీ రోజు బాబా వద్ద సన్నాయి వాయించేవాడు. సాయి సమాధి చెందినప్పుడు కప్పిన గుడ్డ వారి కుమారుడికి లభించింది. బాబా అలా తమ మాటని నిలుపుకున్నారు.
ఆత్మరాముని భార్య తగువు పెట్టుకుని చాలా సంవత్సరాలు పుట్టింట్లో ఉన్నది. అతను 1913వ సంవత్సరంలో తన తమ్ముడు బివి వైద్య చెబితే బాబాని దర్శించి ఊది ప్రసాదము తన భార్యకు పంపాడు. చిత్రం, అవి చేరగానే ఆమె భర్త ఇంటికి వచ్చేసి, ఇదేనా నా ఇల్లు, పుట్టింట్లో సుఖం ఏమున్నది అన్నది. నాటి నుండి వారు సుఖంగా జీవిస్తున్నారు. హరిబాబు ఫన్స్ ఒక కలరా రోగి. బాబా ఊది ఇస్తే ఆ వ్యాధి తగ్గడంతో రోగులు ఎందరో వచ్చి బాబా వద్దనున్న ఊది అంతా తీసుకువెళ్లారు. ఇంకేం చేయాలా అని అతడు కంగారు పడుతూ ఉంటే నాటితో ఊళ్ళోనే ఆ వ్యాధి లేకుండా పోతుంది. తర్వాత ఫన్స్ పక్క గ్రామంలో ఒక మిత్రుని వద్దకు వెళ్ళాడు. ఆ మిత్రుడి తమ్ముడికి ఎంతో ప్రమాదంగా జబ్బు చేసి ఏం చేసినా తగ్గడం లేదు. అతని స్నేహితుడు సాయి మహాత్ముడు అయితే నీ ద్వారా నా తమ్ముణ్ణి కాపాడాలి అంటాడు. రోగి పరిస్థితి ప్రమాదంగా ఉండడం వల్ల ఫండ్స్ తప్పించుకోవాలి అనుకున్నాడు. కానీ వీలు పడలేదు. నాటి రాత్రి ఆ రోగి ఏ శ్రీసాయి పూజకు అన్ని ఏర్పాట్లు చేసి పూజ శ్రద్ధగా చేస్తూ కూర్చున్నాడు. ఎలాగైనా తప్పించుకోవాలని ఫండ్స్ ఎంతో ఎక్కువ ఫీజు అడిగినా వాళ్ళు అంగీకరించారు. నాటి రాత్రి కలలో సాయి కనిపించి ఫండ్స్కు ముందుగానే తెలిపారు. దానితో వ్యాధి తగ్గిపోయింది. బాబాని నమ్మిన వారు తప్పకుండా న్యాయం చేకూరుతుంది. గుహుడ అనే ఊళ్ళో ఒక బ్రాహ్మణుడికి ఒక చిన్న నేరానికి మరణశిక్ష విధించారు. అతని మిత్రుడైన ముస్లిం షిరిడి సాయికి చెప్పుకుంటే ఆయన భగవంతుడు 4 రోజుల్లో కరుణిస్తాడు అంటారు. అప్పుడు అప్పీలు చేసుకుంటే సరిగ్గా 4వ రోజు కల్లా శిక్ష రద్దయింది. అలాగే ఒకప్పుడు బాంద్రాలోని కుదవ వ్యాపారులు కొందరు వ్యాపారంలో అక్రమాలు చేస్తుంటే వారితో పాటు అందలాలికి కూడా నిష్కారణంగా శిక్ష పడేలా ఉంది. అతడు ఒక భక్తుని అంట బాబా పటానికి మొరపెట్టుకో, నేను నిర్దోషిని అని రక్షించు అని ప్రార్థించాడు. అందరిలో అతడికి ఒక్కడికే శిక్ష తప్పి పరువు నిలిచింది. అతడు సంతోషంగా టీ తాగటానికి వెళ్తుంటే ఒక పకీరు వచ్చారు. కానీ ఆ హోటల్ వద్ద అదాం వెనుక తిరిగి చూసేసరికి ఆ పకీరు కనిపించలేకుండా వెళ్ళిపోయాడు. కాకాసాహెబ్ దీక్షిత్ 1910వ సంవత్సరంలో షిరిడీలోని కొంత భూమి బేరం చేస్తే ఆసామి లక్ష్మణ్ భట్ దాని వెల 200 రూపాయలు చెబితే దీక్షిత్ 150 రూపాయలకు అడిగాడు. బేరం ఎంతకీ కుదరలేదు. భట్ మసీదు వెళ్ళినప్పుడు సాయి ఎందుకలా వాదించుకుంటారు, మధ్య మార్గంగా పోండి, నీవు 175 రూపాయలకు తగ్గవద్దు అన్నారు. కానీ అతడు ఆ విషయం దీక్షిత్కు చెప్పలేదు. చివరకు 150 రూపాయలకు కొనుగోలు జరిగింది. కానీ లక్ష్మణ్ ఇంటికి వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకుంటే 175 రూపాయలు ఉన్నది. తూర్బేగ్రావ్లో శాంతాబాయికి వెళ్ళి వేలు మీద ఎముక కుళ్ళి చీము కారుతూ ఉంది. ఆమెకు ఒకరోజు కలలో బాబా కనిపించి, దేకామాలి, ఆకుపసరు పూసుకో అన్నారు. అలా చేస్తే ఆ పుండు త్వరలో తగ్గిపోతుంది. ఆ విషయం ఆమె సెప్టెంబర్లో 1918లో బాబాకు జాబు రాసింది. మల్కీ అనే గ్రామంలో వెంకట్రావు అనే భక్తుడు ఒకరోజు గుండెపోటు వచ్చి పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి బాబా ఇద్దరు సేవకులకు దర్శనమిచ్చారు. అతడు వారిస్తున్నా వినకుండా ఆ సేవకులు అతని కాళ్ళు వచ్చారు. తర్వాత వెంకట్రావు 1918లో షిరిడీ వెళ్ళినప్పుడు సాయి వద్ద ఆ సేవకులు ఇద్దరిని చూశాడు. అంతవరకు తన తండ్రి యొక్క భక్తి విశ్వాసాలను విమర్శిస్తూ ఉన్న వెంకట్రావు ఆ ఆస్తికుడికి సాయి భక్తుడు అయ్యాడు. అతనికి ఏ కష్టం వచ్చినా సాయికి రాస్తే ఆ జాబు బాబాకు చేరగానే కష్టం తొలగిపోయేది. ఇలా ఎన్నో అద్భుతాలండి. షిరిడీ గ్రామంలో బాబా చేసిన అద్భుతాలు అన్నీ ఇన్ని కాదు. ఈ మహిమలన్నీ మీకు ఎంతగానో నచ్చి ఉంటాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.